ఆర్మూరు మండలం చేపు గ్రామంలో గల క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో హోలీ పండుగను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, అధ్యాపకులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని రంగులతో ఒకరికొకరు అభినందించుకున్నారు. కళాశాల ప్రాంగణం హోలీ రంగులతో కళకళలాడింది. ఈ సందర్భంగా కళాశాల సెక్రటరీ అల్జాపూర్ దేవేందర్ మాట్లాడుతూ, హోలీ పండుగ భారతీయ సంస్కృతి ప్రతిబింబమే కాకుండా మన మధ్య స్నేహం, ఐక్యతను పెంపొందించే పవిత్ర వేడుక అని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉందన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఆర్కే పాండే మాట్లాడుతూ, ఈ రకాల సంబరాలు విద్యార్థులకు ఒత్తిడిని తొలగించేందుకు, వారిలో ఉత్సాహాన్ని పెంపొందించేందుకు దోహదపడతాయన్నారు. అందరూ కలిసిమెలిసి ఈ వేడుకను జరుపుకోవడం ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొని హోలీ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.
హోలీ రే. ఆహా. रंग दे, रंग दे।
బలబల అన్నా తమ్మి అంటూ వరస కలుపుకోవాలి.
అక్క చెల్లి సర్లే అంటూ సర్దుకుపోవాలి.
అన్నా తమ్మి అంటూ వరస కలుపుకోవాలి.
అక్క చెల్లి సర్లే అంటూ సర్దుకుపోవాలి.
ముందో మాట వెనకో మాట వద్దే వద్దురా.
నువ్వే నేను, నేనే నువ్వు అంటే వద్దురా.
మంచే పంచరా, ప్రేమే పంచరా, అందరూ ఒకటను కొత్త లోకం వచ్చే చూడరా.
కుర్రకారు జోరు ఇంకా కళ్ళం వద్దురా.
సుర్రుమంటూ కాలే నిప్పు వయసే చూడరా.
కుర్రకారు జోరుకింకా కళ్ళం వద్దురా.
సురసురమంటూ కాలే నిప్పు వయసే చూడరా. కన్ను కొట్టి కొత్త జంట సరసాలాడాలి.
ముద్దు మురిపెం సరదా తీర్చి సందడి చెయ్యాలి.
కాలం దాటితే మళ్ళీ.
రాదురా, ఒకటే లైఫ్ వేస్ట్ చేయక ఎంజాయ్ చేయరా.
ముంచెత్తే రంగుల్లోన మురిపించే నవ్వులతోన ఓ చెలి ఆడుదమా పాడుదమా, తళ తళ మిల మిల వన్నెలతో హోలీ కళకళలాడ ఆడ ఆడ ఆడ.
హోలీ రే హోలీ రే హోలీ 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 రే హోలీ రే హోలీ రే రంగు రంగుల కేళి రే హోలీ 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 రే హోలీ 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 రే.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
ఆడుతూ పాడుతూ చిందులు వేసి పొంగిపోవాలి, పొంగే వయసుకు రంగులు అద్ది రెచ్చిపోవాలి.
తూలి తేలి తేలి తూలి దుమ్ము రేపరా, కాలు దూవి గోల చేసి దమ్ము చూపరా. వచ్చే చూడరా హోలీ నేడురా, నింగిని తాకే హంగామాతో బొమ్మ రేపరా.